బాబు రాయంపేట. బాబు నువ్వు వెంకయ్య కొడుకే కదా?
అవును అంకుల్.
మీ నాన్న ఎట్టున్నాడు?
బాగున్నాడు అంకుల్.
నువ్వేం చదువుకున్నావు?
నాదా డిగ్రీ అయిపోయింది అంకుల్.
డిగ్రీ అయిపోయి నువ్వు ఆటో తోలుకుంటున్నావా?
లేదురా, నీ కూతురు ఫైనాన్స్ నీ యాప.
ఏం చేద్దాం అంకుల్ ఇంకా?
నా కొడుకు చూడు నెలకు కోటి రూపాయలు సంపాదించాడు అమెరికాలో.
ఎవరి దగ్గర పడుకున్నాడు అంత సంపాదినావు?
మంచిది అంకుల్.
అవును, కొన్ని బతుకులు మారు.
ఏ దిగరా, ఏ దిగు పోయి ఫస్ట్.
ఏమైంది బాబు? ఎందుకు కొట్టావురా?
ఎవర్రా మీరంతా? ఎందుకురా మమ్మల్ని ఇట్ట సావదెంగుతారు? మేమంతా డిగ్రీలు చేసి జాబులు లేక ఇంట్లో వాళ్ళని డబ్బులు అడగలేక మా ఖర్చులుగానే మేము సంపాదించుకుందామని ఆటో తోలుతా ఉంటే మధ్యలో మీరు వచ్చి మా కొడుకు అంత సంపాదించినాడు ఎంత సంపాదించినాడు అని చెప్తే మా జీవితం మీద మాకే రక్త పుట్టేసి ఆటో కూడా మానేసి అప్పులు పాలైపోయి రోడ్ల మీద పడితే అప్పుడు మీకు బాగుంటుంది. ఒకటి అడుగుతా, నిజం చెప్పండి రా, మేము నిజంగా జాబ్ తెచ్చుకొని బాగుపడితే మీరు సంతోషంగా ఉంటారా?
అంటే అది
ఉరేసుకొని చస్తారు నా కొడకల్లారా మీరు.
బాబు ఇప్పుడు ఒక డౌటు, ఇప్పుడు ఎందుకు కొట్టావు?
చెప్తా కదా, తొందర ఎందుకు? ఇందాకేదో అన్నా నా కొడుకు నెలకు కోటి రూపాయలు సంపాదించాడని. నీ కొడుకు ఏమైనా గుడిసెడు పనులు చేస్తాడా అమెరికాలో అంత డబ్బులు రాను? నెలకు కోటి రూపాయలు వస్తే నా ఆటో ఎందుకు ఎక్కుతావురా నువ్వు కారులో తిరగకుండా? చెప్తే ఏదైనా నమ్మేటట్టు ఉండాలి. ఎదవ నా కొడక, పోనీ నా కొడకల్లారా. ఇంకొకసారి మాలాంటి వాళ్ళు జోలికి వచ్చి సంపేచాం కొడకల్లారా మిమ్మల్ని.
వస్తారు ఉచిత సలహాలు నేను ఎగేసుకుంటా.